మొత్తానికి టికెట్ టు ఫినాలే ఎవరు గెలుచుకున్నారు అనేది కూడా చూద్దాం. టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయిన ఒక కంటెస్టెంట్, ఇక మిగతా టాప్ ఫైవ్లోకి ఎవరు వస్తారు ఏంది అని చూసినట్టయితే తారుమారైపోయినాయి లెక్కలు అనేవి. టాప్ ఫైవ్లోకి వెళ్ళేది లెక్కలు హండ్రెడ్ పర్సెంట్ తారుమారు. మనం చెప్పుకుంటూనే ఉన్నాం, బాటంలో ఉన్న వాళ్ళు ఎవరైనా టికెట్ టు ఫినాల్లోకి వెళ్ళారంటే ఇక్కడ కొంత ఇప్పుడు ఓటింగ్ బెటర్గా పడుతున్న వాళ్ళలో ఒకరు డేంజర్లోకి హండ్రెడ్ పర్సెంట్ పోతారు అనుకున్నాం, అన్నట్టే హండ్రెడ్ పర్సెంట్ డేంజర్లోకి వెళ్ళారు. ఎందుకంటే ఒక ముగ్గురేమో నాన్ స్టాప్గా దూసుకెళ్తున్నారు, ఇక వాళ్ళని టచ్ చేయడానికి లేదు. ఆ ముగ్గురు హండ్రెడ్ పర్సెంట్ ఆ టాప్ ఫైవ్కి వెళ్ళిపోతారు, దాంట్లో నో డౌట్. వీళ్ళ ముగ్గురు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక కంటెస్టెంట్ టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయిండు, నలుగురు అయిపోయారు. ఇక మిగతా ఐదుగురు, ఇప్పుడు ఉన్నటువంటి బయట మిగతా ఐదుగురు, వీళ్ళ ఐదుగురులో ఒక్కరు మాత్రమే టాప్ ఫైవ్లోకి అవకాశం ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా బ్యాగ్స్ సర్దుకొని ఇంటి ముఖం పట్టాల్సిందే. ఎంత డేంజర్ జోన్ అంటే అంత డేంజర్ జోన్, మీరు ఊహించని కూడా ఊహించరు ఎవరు వెళ్తారు ఎవరు వెళ్ళరు అనేది క్లియర్ కట్గా తెలిపోయింది. అసలు మరి ఓటింగ్ సరళి కూడా ఎలా ఉంది, ఎవరు వెళ్ళిపోతారు, ఎట్లుంది, అసలు విన్నర్ అయ్యే అవకాశాలు ఎవరికైనా ఉన్నాయా, పోటా పోటీగా ఒకవేళ ఇద్దరిని విన్నర్గా ప్రకటిస్తారా ఏందని కనుక మనం చూస్తే క్లియర్గా చూసినట్లయితే ఈ రోజు మార్నింగ్ వరకు కనుక చెక్ చేసినట్లయితే ఉన్నటువంటి ఓటింగ్ సరళి గౌతమ్కి పడే ఓటింగ్ ఏ మాత్రం తగ్గట్లేదు. గౌతమ్ ఆ గేమ్స్ ఆ టాస్క్లో అయినా కూడా జెన్యున్గా ఆడుతున్నాడు, పెద్ద ఆర్గ్యుమెంట్ చేయట్లేదు, ఏ అట్లాడారు ఇట్లారు, ఫౌల్ గేమ్స్ లేవు, జెన్యూనిటీ ఇదంతా అరే ఏంట్రా అన్నట్టుగా అయితే చూస్తున్నారు. ఓట్లు గుద్దుతూనే అదొక ఫ్లో అంతే, ఇంకెవరు ఏం చేయలేరు. ఒక్కసారి ఓట్లు గుద్దడం మొదలెట్టారంటే ఇంకా అది పోతూనే ఉంటుంది, ఇంకా వేరే సైడ్ మళ్ళదు, ఆ రకంగా వెళ్తుంది. ఏదో మేజర్ మిస్టేక్ చేస్తే తప్ప చేంజ్ అవ్వదు, అప్పటి వరకు అయితే పోతుంది. ప్రస్తుతానికైతే Gautam thirty two percent voting తోటైతే ముందుకు దూసుకెళ్తున్నాడు. తర్వాత ప్లేస్లో ఉన్నటువంటి నిఖిల్కి మాత్రం ఓటింగ్ తగ్గింది, అది మరి రీజన్ ఏందో అర్థం కాలే. మొత్తానికి నిన్న మరి నిఖిల్ కంటెండర్ కూడా మూడవ కంటెండర్ కూడా గెలుచుకున్నాడు. అది మరి పృథ్వీకి రావాల్సింది నిఖిల్కి పోయింది అనుకుంటున్నారో ఏదో మొత్తానికైతే తెలియదు. నిఖిల్కి సంబంధించినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ ట్వంటీ ఫైవ్ అలా ఉండే, కానీ ఈరోజు మార్నింగ్ కనుక చెక్ చేస్తే twenty three plus percentage voting అయితే ఒక టూ పర్సెంట్ ఓటింగ్ నిఖిల్కి అయితే తగ్గింది, ట్వంటీ త్రీ ప్లస్ ఓటింగ్ తోటి వచ్చిండు. ఇక చూస్తే థర్డ్ ప్లేస్ కనుక చూసినట్లయితే నబిల్ ఉండు. థర్డ్ ప్లేస్లో నబిల్ ఓటింగ్ జరుగుతుంది. Nabeel voting twelve percent voting తోటైతే నబిల్ మూడవ ప్లేస్లో ఉన్నాడు. విష్ణుప్రియ టెన్ పర్సెంట్లోకి వెళ్ళిపోయింది. చాలా అంటే చాలా డిస్టెన్స్ వచ్చింది. వస్తున్న డేస్ పెరుగుతున్న కొద్దీ కొంతమంది సీరియస్గా తీసుకుంటలేరేమో, స్టార్టింగ్ తీసుకోలేదు, స్టార్టింగ్లో టాస్క్లు అది ఆడారు కాబట్టి అవుపడేది అనుకుంటున్నట్టుంది, తర్వాత సీరియస్ తీసుకోవట్లే. విష్ణుప్రియ ఇంత తగ్గుతుంది అనుకోలే, టూ పర్సెంట్ ఆల్మోస్ట్ తగ్గిపోయింది విష్ణుప్రియ ఓటింగ్. మరి అది ఎక్కడ ఎవరికి ప్లస్ అవుతుందో తెలియదు ఆ టూ పర్సెంట్ ఓటింగ్. మొత్తానికైతే విష్ణుప్రియ ఫోర్త్ ప్లేస్లోకి వెళ్ళింది. మరి ఉన్నది ఇంకా ఒక్కరోజే, ఇవాళ పెద్దగా చేంజ్ ఎంత ఉంటుందో తెలియదు కానీ తను గేమ్ ఆడే అవకాశం ఉంటుందో ఉండదో. శ్రీముఖి వస్తుంది ఇవాళ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి టికెట్ టు ఫినాలే టాస్క్లు అవి ఆడిస్తారు కాబట్టి ఆమె ఆడించింది, ఆడించిన తర్వాత ఎవరు గెలిచారు అనేది కూడా చూద్దాం. మొత్తానికి ఫోర్త్ ప్లేస్కి అయితే కైవసం చేసుకుంది విష్ణుప్రియ. మరి ఓటింగ్ ఇలానే కొనసాగుతుందా, మళ్ళీ ఏమైనా డౌన్ అయితే మాత్రం ఫిఫ్త్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. మ్యాక్సిమం ఫోర్త్ ప్లేస్లోనే ఉండడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి విష్ణుప్రియకి. తర్వాతకి ఫిఫ్త్ ప్లేస్ కనుక చూసినట్లయితే ఫిఫ్త్ ప్లేస్లో ఎవరుంటారు అని చూస్తే ఫిఫ్త్ ప్లేస్లోకి తేజ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరూ ఫిఫ్త్ ఫోర్త్ ఈ రెండు ప్లేస్లలో వాళ్ళిద్దరు. అంటే ఇటు సైడ్ చూస్తే ఓకే, బాటమ్ నుంచి చూస్తేనే అది మనం పైనుంచి వన్ టూ త్రీ ఫోర్ ఇది ఫైవ్ సిక్స్ కనుక చూస్తే ఫైవ్ ఫిఫ్త్ ప్లేస్లో అండ్ సిక్స్త్ ప్లేస్లో ప్రేరణ అండ్ తేజ వీళ్ళిద్దరు ఉంటున్నారు. ఇక సెవెంత్ ప్లేస్ చూస్తే అవినాష్ది ఉంది, సెవెంత్ ప్లేస్లో అవినాష్ ఉన్నాడు. ఎయిత్ ప్లేస్ చూసేసరికల్లా పృథ్వీ, పృథ్వీ ఓటింగ్ ఏ మాత్రం చేంజ్, పృథ్వీ అని కాదు, పృథ్వీ, అవినాష్, టేస్టీ తేజ, ప్రేరణ వీళ్ళ నలుగురు voting seven percent, seven point two percent, seven point four percent, seven point eight percent ఇలా ఉంది. మొత్తం సెవెన్ పర్సెంట్ మీదనే వీళ్ళ నలుగురు ఉన్నారు కాబట్టి ఎప్పుడైనా ఫ్లక్చువేట్ అవ్వదు. ఆ పెద్ద డిస్టెన్స్ లేదు దాంట్లో, అటు ఇటు ఫ్లక్చువేట్ అవ్వడానికి పెద్ద టైం పట్టదు. ఏ మాత్రం ఆడ పాజిటివ్ ఇన్సిడెంట్ జరిగినా ఓట్లు వేసే ముందు ఖచ్చితంగా వాళ్ళ ముందుకు వెళ్ళిపోతారు, ఏం లేని వాళ్ళు బ్యాక్ వస్తారు. పృథ్వీ మైనస్ ఏంటంటే అసలు పృథ్వీ గెలుచుకోవాల్సిన వాడు కంటెండర్, నిన్న మూడో కంటెండర్, కానీ అతను ఫౌల్ గేమ్స్, రూల్స్ బ్రేక్ చేయడం, ఆ ఆట గేమ్ అనేసరికల్లా కంప్లీట్గా అగ్రెసివ్నెస్ వస్తుంది, ఆటోమేటిక్గా వెళ్తాడు. నిన్న మీరు అబ్జర్వ్ ఫస్ట్ టాస్క్ ఆ విధంగా జరిగింది. సెకండ్ టాస్క్ జరిగేటప్పుడు నిన్న ఎంత అసహనం అసహనానికి లోనైపోయిందంటే మీరు ఊహించ కూడా ఊహించరు. ఆ బాల్ తీసుకొని అసలే పిన్ పిన్స్ పిన్స్ టేబుల్ ఉందిగా, దాని మీద మనం ఎంత బాల్ ఎంత స్లోగా వేసుకుంటే కొంచెం పైకి ఎక్కాలి, అది పైకి ఎక్కి అంత స్పీడ్ వేసినట్టయితే అది రిటర్న్ వచ్చేటప్పుడు కొంచెం స్లోగా వస్తుంది. ఎంత అసహ్యం అంటే ఇలా ఇట్లా వేసి కొడుతాడు, ఇలా వేసి, ఒరే బాబు మనుషులు కాదురా, మనుషులతో అంటే నువ్వు బయట ఎట్లాగా అటు వేస్తావు ఇటు వేస్తావు, వాళ్ళకి ఏమైనా కానీ పట్టించుకో. ఇక్కడ బాల్ మీద కూడా ఆ కోపం చూపిస్తాడు, బాల్ మీద కూడా దాన్ని ఇలా ఇలా వేసి ఒకసారి ఆ బోర్డు దాటి పోయి అవతల పడి ఏదో మొత్తానికి గ్లాసు తగిలింది, గ్లాసు తగిలి ఆ గ్లాస్ కూడా బ్రేక్ అయింది, అంత స్పీడ్గా చేసిండు. అది ఇదే పృథ్వీ కొంప ముంచింది, ఇదే ఈ కోపమే. ఇక్కడ ఫోకస్ గేమ్ నువ్వు ఆడేది, నువ్వు ఫిజికల్ గేమ్లో నీ ఇష్టం, ఇక ఆడ నువ్వు ఇంక నిన్ను వద్దనా నువ్వు ఆగే పరిస్థితులు లేవు, ఆడ చూపించుకుంటావు. కానీ ఇది ఫోకస్కు సంబంధించిన గేమ్ అయినా సరే ఈ ఫోకస్ లేదు ఏం లేదు, నాది మొత్తం అగ్రెషనే అగ్రెషనే. బా బాల్ని కూడా వదిలిపెట్టలే, వేసి కొడితే అది అవతల పడి ఒక గ్లాస్ కూడా బ్రేక్ అయింది. మళ్ళీ కాసేపు వదిలేసిండు.
ఏమని ఏందా ఈ గేమ్, ఇదంతా కాదు, ఎవరినైనా గుద్దాలి అవతల గుంజా అంటే చెప్పు నేను చూసుకుంటా, అంతేగాని ఈ గేమ్లు ఫోకస్ ఈ తొక్క తోలేంది ఇదంతా అన్నట్టుగా అసలు అరే ఏంద్రా ఇంత మనిషి ఇట్లా చేంజ్ అయిపోయింది అనిపించింది. ఆ రకంగా ఉంది. అవతల నిఖిల్ వేసుకుంటూ అయిపోయింది. నిఖిల్ని కూడా ఆడియన్స్ టూ పర్సెంట్ తగ్గింది. నిఖిల్ కంటెండర్ అయిన మూడో కంటెండర్, కానీ నిఖిల్ నిన్న నైట్ మనం చేసినట్టయితే దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలా ఉండే ఓటింగ్. కానీ ఇవాళ మార్నింగ్ చూస్తే రెండు సార్లు చెక్ చేసినా అరే ఎట్టెట్లా తగ్గుతారని చెక్ చేసినా కూడా twenty two plus percentage voting, the almost maximum two to three percent నిఖిల్కి తగ్గింది. ఆ రకంగా ఉంది. ఇంక ఇక్కడ కుక్కతోక నక్క నక్కతోక నక్కతోక అదృష్టం అంటారు కదా, నక్కతోక వచ్చింది ఎవరయ్యా బాబు అంటే మాత్రం Avinash. Avinash ticket to finale గెలుచుకొని టాప్ ఫైవ్లో అడుగు పెట్టేసిండు. ఇంకంతే, టాప్ ఫైవ్లో పెట్టేసిండు, టాప్ ఫైవ్లో అడుగు పెట్టేసిండు అవినాష్. ఇంకా క్లియర్ అయిపోయింది. అవినాష్ టాప్ ఫైవ్లోకి పోయిండు, కన్ఫామ్ అయిపోయింది. ఇంకా వచ్చేటువంటి నలుగురు ఎవ్వరు, ఇది చెప్తున్నా. డేంజర్ జోన్లో ఉంది ఎవరు? డబల్ ఎలిమినేషన్ పక్కా, డబల్ ఎలిమినేషన్ అనేది పక్కా. ఇంకా దగ్గర తీసుకుపోయి వాళ్ళు డబుల్ ఎలిమినేషన్ చేయరు. ఈ వారం పక్కాగా ఎనిమిది మందిని తీసుకొచ్చింది, అందుకే నామినేషన్లోకి ఎనిమిది మంది తీసుకొచ్చింది ఇద్దరిని తీసేయడం కోసమే. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది ఈ వారం. ఇక అటు చూస్తే డబుల్ ఉండొచ్చు, ఇంకా వాళ్ళ ఇష్టం, పెంచుకున్నా పెంచుకుంటారు కూడా. ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ వీక్ చూస్తే ఇక ఇక్కడ వీళ్ళ ముగ్గురు మోస్ట్, ఇక వీళ్ళ ముగ్గురులోనే హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరైతే వెళ్ళిపోతారు ప్యాక్స్. అందులో పృథ్వీ మోస్ట్ డేంజర్లో ఉన్నారు. ఒకవేళ పృథ్వీకి ఏదైనా పాజిటివ్ జరుగుతుందో జరిగితే చెప్పలేము, కానీ ఆల్మోస్ట్ కంప్లీట్ బాటంలో ఉంది. బాటంలో ఉన్న అందరూ seven seven two seven three seven point two seven point four seven point six ఇలా ఉంది కాబట్టి కొద్దిగా అటు పడ్డా మారొచ్చు. కానీ ఆ ఛాన్సెస్ అవపడట్లే పృథ్వీకి. ఏదైనా పాజిటివ్ ఆల్రెడీ నిన్న అయిపోయింది. ఇవాళ పృథ్వీ ఏం గేమ్స్ ఆడతారు, ఆడడానికి లేదు, మరి ఎలా ఉంటుందో చూడాలి. ఈ రకంగా అయితే పృథ్వీది అయిపోయింది. అటు చూస్తే అవినాష్ టికెట్ ఫినాలే అయితే అడుగు పెట్టేసిండు, అవినాష్ వెళ్ళిపోయిండు. ఆడ టాప్లో ఉన్న నలుగురు ఆల్మోస్ట్ కన్ఫామే, వాళ్ళకి దరిదాపుల్లో కూడా ఎవరు వెళ్ళట్లే ఓటింగ్ పర్సెంటేజ్ ఇలా. కాబట్టి ఆ టాప్ ఫోర్ కూడా కన్ఫామ్ అని అయితే నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో? నా లెక్క ప్రకారం ఇప్పుడు చూసిన దాని ప్రకారం అయితే ఫిఫ్త్ ప్లేస్ కోసమే ఎవరు పోతారా ఎవరు పోతారా అని ఎదురు చూడాల్సి ఉంది. మిగతా ఆ నలుగురు అయితే కన్ఫామ్, ఆ నలుగురు ఖచ్చితంగా వెళ్తారు. ఫిఫ్త్ ప్లేస్ కోసమే ఇదంతా జరుగుతుంది. ఈ టికెట్ ఫినాల్ ఇదంతా కూడా ఆ ఈ టికెట్ ఫినాలే కనుక ఇవాళ నిఖిల్ గెలుచుకొని ఉన్నట్టయితే ఇక్కడ తారుమారు అయ్యేది, ఖచ్చితంగా ఇంకొకరికి అవకాశం దొరికేది వేరే పర్సన్కి. కానీ అక్కడ అవినాష్ గెలుచుకొని ఈ ఇక్కడ ఉన్నటువంటి బాటంలో ఉన్నటువంటి నలుగురికి అయితే టికెట్ టాప్ ఫైవ్ పోయే అవకాశాలు కంప్లీట్గా తగ్గిపోయినాయి. ఇక్కడ చూస్తే ఇక Gautam hundred percent top five, Nikhil hundred percent top five, Nabeel hundred percent top five. కానీ నబీల్ డేంజర్లోకి వెళ్ళిపోయేటోడు. ఒకవేళ నిఖిల్ కనుక ఎవరైనా వెళ్తే నిన్న ఈ నిఖిలే కదా ఉన్న దాంట్లో ఇక ఓటింగ్ ఎక్కువగా జరుగుతున్న వాళ్ళలో నిఖిలే ఎక్కువ పర్సంటేజ్ ఓటింగ్ తీసుకున్న వాళ్ళలో నిఖిలే ఉన్నాడు కంటెండర్షిప్లో. కాబట్టి నిఖిల్కి గనక ఆ టికెట్ ఫినాలే వచ్చి ఉంటే ఇక్కడ కొద్దిగా చేంజెస్ వచ్చేది, కానీ అది ఛాన్స్ లేదు. కాబట్టి ఇక గౌతమ్, నిఖిల్, నబీల్ కొంచెం చూడాలి. విష్ణుప్రియ అయితే ఖచ్చితంగా వెళ్తుంది. విష్ణుప్రియ హండ్రెడ్ పర్సెంట్ టాప్ ఫైవ్లోకి వెళ్తుంది, దాని నో డౌట్. అది విష్ణుప్రియని నువ్వు వద్దు అన్న ఆమె ఇంకా గేమ్ ఆడకపోయి ఆడ కూర్చున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళ ఆడియన్స్ అయితే ఓట్లు గట్టిగా కూర్చున్నారు. టికెట్ టాప్ ఫైవ్కి అయితే కన్ఫామ్ విష్ణుప్రియ. నబీల్ కొంచెం ఒడిదుడుకులు లేనవుతున్నాయి. నబీల్ బాగా ఫౌల్ గేమ్స్ అవుతున్నాయి, బ్యాక్ బిచ్చింగ్ అవుతుంది, ఎవరేం చెప్పినా వినట్లే. ప్రేరణతోటి కనెక్షన్, ప్రేరణతోటి అయితే తిరుగుతుండు. ప్రేరణ ఇక ప్రేరణ ఆమె ఆల్మోస్ట్ ఎంతసేపు ఉన్న ఓకే, ఆమె మీదకి ఏదైనా వస్తే కంప్లీట్గా తిప్పి యువతల మీద వేస్తుంది. ఆమె అసహనం కూడా యువతల మీదకి వాళ్ళకు కూడా రుద్దుతుంది. ఆ రకంగా ప్రేరణ మిస్టేక్స్ చేయడమే కాదు, ప్రేరణ తీసుకొచ్చి పక్కన వాళ్ళ మీద కూడా రుద్దుతుంది. ఆ రకంగా చేస్తుంది. ప్రేరణ వెనకనే తిరుగుతుంది కాబట్టి నబీల్ కూడా అది అంటుకుంటుంది. నబీల్ ఆల్రెడీ నెగిటివ్లోనే ఉన్నాడు, ఆయన కూడా ఇంకొంత ఏమైందంటే నెగిటివ్ నెగిటివ్ కలిసి ఇంకాస్త నెగిటివ్ అయిపోయింది. ఆ రకంగా అయితే ముందుకైతే వెళ్తున్నారు కాబట్టి నబీల్ ఫోర్త్ ప్లేస్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ప్రస్తుతం అయితే థర్డ్లో ఉండు, కానీ టాప్ ఫైవ్కి వెళ్ళడానికి చూసేసరికల్లా విష్ణుప్రియ హండ్రెడ్ పర్సెంట్ దాటుకుని థర్డ్ ప్లేస్లోకి వెళ్తుందని అయితే నాకు అనిపిస్తుంది. ఫోర్త్ ప్లేస్ నబీల్ ఉంటాడు. ఇక ఫిఫ్త్ ఆటోమేటిక్గా ఫస్ట్ దూకిండు కాబట్టి అవినాష్ ఫిఫ్త్లో ఉంటాడు. అంటే తర్వాత పర్సంటేజ్లు కూడా చూస్తే ఇక ఇప్పుడు ఆ టాప్ ఫైవ్లో ఫస్ట్ అడుగు ఎవరు పెట్టిర్రా బాబు అంటే అవినాషే. అవినాషే టాప్ ఫైవ్లో ఫస్ట్ పెట్టిన మొనగాడు, ధీరుడు, సూర్యుడు. విష్ణుప్రియ అంటదిగా పృథ్వీరాజ్ శెట్టి ధీరుడు సూర్యుడు ఇట్లానే. ఆ రకంగా అయితే ఫస్ట్ మొత్తానికి నక్కతో గట్టిగా తొక్కొచ్చినట్టుండు జనరల్గా అంటారు కదా, ఆ రకంగా ఆ ప్రాస మళ్ళీ ఎవరైనా నక్క అది అనబాకండి. ఆ రకంగా అవినాష్ అయితే టాప్ ఫైవ్లోకి అడుగు పెట్టిండు. నిజంగా నిన్నటి నుంచి ఆ కంటెండర్ గెలిచిన కాడి నుంచి అనుకుంటుండు, బా ఇది ఒకసారి గెలవాలరా, నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి. కానీ పరిస్థితి చూస్తేనేమో మనం ఎంత ఎంటర్టైన్ చేసినా కూడా ఓట్లు రాలుతలేవు వాడ. ఎంత ఎంటర్టైన్ చేద్దామని ప్రయత్నించినా సొంతంగా క్రియేట్ చేసుకుని అంత ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా ఆడియన్స్ ఆదరించట్లేదు ఆ కామెడీ స్కిట్లకి. ఎందుకంటే ఆదరించట్లేదని ఎందుకు అనుకుంటారు అంటే వాళ్ళు, అరే ఎలిమినేట్ దాకా ఎలిమినేట్ అయిపోయినా ఎలిమినేట్ దాకా ఎలిమినేట్ అయిపోయి నబీల్ యూజ్ చేసినటువంటి ఎవిక్షన్ వల్ల సేవ్ అయ్యి వచ్చిన ఈ రకంగా ఉంది పరిస్థితి. టికెట్ టు ఫినాల్లో అడుగు పెట్టాల్సింది, నేను టాప్ ఫైవ్లో ఉండాలనేది బలంగా కోరుకుంటూ అది జరిగింది. అతని కష్టం కూడా ఉందనుకోండి, కష్టం ఉంది, అన్నీ ఉన్నాయి. మొత్తానికైతే బలంగా కోరుకుంటూ టికెట్ టు ఫినాల్లో అయితే అవినాష్ అడుగు పెట్టిండు. కన్ఫర్మ్డ్ క్యాండిడేట్ టాప్ ఫైవ్లో అయిపోయిండు. మనకి సోషల్ మీడియా ద్వారా వస్తున్నటువంటి ఫుల్ సమాచారం నిన్న నైట్ నుంచి తెలుస్తుందిలే, కానీ అప్పుడప్పుడు అరే అటు ఇటు అవుతుంటాయి కదా పేర్లు, ఆ రకంగా ఏమైందంటే మార్నింగ్ వరకు చెక్ చేస్తే కాన్స్టెంట్గా అయితే అవినాష్ పేరే వస్తుంది కంప్లీట్గా. కాబట్టి టికెట్ టు ఫినాల్లో అడుగుపెట్టింది మాత్రం అవినాషే. మొత్తానికి మరి వెళ్ళింది శ్రీముఖి. శ్రీముఖి అవినాష్ ఫుల్ ఫ్రెండ్స్ కాబట్టి శ్రీముఖి ఏమైనా హింట్స్ ఇచ్చిందంటే శ్రీముఖి చేతిలో మాత్రం ఏముంటుంది భయ్య, ఆడ ఎనభై కెమెరాలు ఉన్నాయి. అట్లా ఎవరైనా అనుకుంటాను కూడా ఎనభై కెమెరాస్ ఉన్నాయి. ఎప్పుడు చూసినా వాళ్ళకి ఎక్కడ కంటెంట్ దొరుకుతుందా అనే ఎదురు చూస్తుంటాయి. Zoom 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 in zoom out, ఇది ఇదే ఉంటుంది మొత్తం కెమెరాస్ దగ్గర. కాబట్టి ఆ టాస్క్లు అందరి ముందులా చేయడం జరిగింది కాబట్టి అట్లాంటిది ఏమీ జరగదు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన అదృష్టం, ఆయన కోరుకున్నటువంటి ఇక అని అంతే, ఇక బలంగా కోరుకున్నట్టుగా బలంగా కోరుకుండు కాబట్టి అది జరిగిపోయింది అవినాష్కి అయితే. మొత్తానికి టాప్ ఫైవ్లో అడుగుపెట్టిన మొట్టమొదటి కంటెస్టెంట్. ఇక తర్వాతకి మిగతా నలుగురు ఒకేసారి లోపలికి తోలుతుండొచ్చు, లేదంటే నెక్స్ట్ వీక్ మొత్తం అవుతుంది కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఏదైనా టాస్కులు పెడితే పెద్దగా ఏం పెట్టరు. ఒకవేళ ఏదైనా ఉంటే పంపుతారు. ఇక ఓటింగ్ ప్రకారమే అందరినీ మళ్ళీ ఓటింగ్లోకి అందరు వస్తారు. ఉన్న సిక్స్ మెంబర్స్ అయితే ఓటింగ్లోకి వస్తారు నెక్స్ట్ వీక్. ఒక ఇద్దరు ఈ వారం వెళ్ళిపోతారు. ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత సెవెన్ మెంబర్స్ ఉంటారు. సెవెన్ మెంబర్స్లో టికెట్ ఫినాలే గెలుచుకొని అవినాష్ టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయాడు. ఇక ఉన్నటువంటి రిమైనింగ్ సిక్స్ మెంబర్స్ కూడా ఓటింగ్లోకి వస్తారు. ఈసారి ఇక ఈ మన మెగా చీఫ్, ఈ చీఫ్, ఆ చీఫ్ ఏమీ ఉండదు ఈసారి. అది కూడా క్లోజ్, ఇంకెవరు ఉండరు కాబట్టి ఆరుగురికి ఆరుగురు వస్తారు. వచ్చిన తర్వాత ఇంక అసలు కథ ఉంటుందప్ప. నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ ఉంటుంది ఓటింగ్లో ఇక బీభత్సం ఉంటుంది అన్నమాట. ఆరుగురు వస్తారు. ఇక టాప్ ఫైవ్లోకి ఎవరిని పంపాలి అనేది అందరూ ఉద్దండులే ఆడ ఉన్నోళ్ళు. మరి ఆ టాప్ ఫైవ్లో మాత్రం విపరీతంగా ఉంటుంది. ఇక మరి టాప్ ఫైవ్లోకి ఎవరు అవుతారు, ఎవరు ఎలిమినేట్ అయ్యి బయటకు వస్తారు అనేది అయితే చూడాల్సి ఉంటుంది next week. Next week full tough ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు కూడా టఫ్ ఉంది ఈ నలుగురులో. నలుగురులో అవినాష్ అయితే బయటపడ్డాడు ఆల్మోస్ట్. ఇక ఈ ముగ్గురు ఎవరు, పృథ్వీ రాజ్ శెట్టి అండ్ ప్రేరణ తేజ, వీళ్ళ ముగ్గురులో అయితే డేంజర్ బిల్స్ విపరీతంగా ఉన్నాయి. ఎక్కువ ఛాన్సెస్ పృథ్వీ వెళ్ళిపోతాడు, దాంతోపాటు తేజ కూడా నోరు జారుతుండేమో అనిపిస్తుంది. కానీ అంతకుమించి ప్రేరణ నోరు జారుతుంది కాబట్టి మేబీ ఫీమేల్ని ఉంచాలి అనుకుంటే మాత్రం ప్రేరణ ఉంచుతారు. లేదులే వద్దులే మరీ ఎక్కువైపోయింది, అయ్యో వల్ల పెద్ద ఏం రావట్లేదు, తేజ ఉన్న ఎంటర్టైన్మెంట్ వస్తుంది అనుకుంటే మాత్రం ప్రేరణని పంపి ఒకే పర్సంటేజ్తో ఉన్నారు కాబట్టి ఇలాంటి డెసిషన్స్ తీసుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇది ఫ్రెండ్స్ మన ఓటింగ్ సంబంధించినటువంటి అండ్ ఎవరు టికెట్ ఫినాలేకి వెళ్ళారు అనే దానికి సంబంధించినటువంటి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.